నమస్తే, welcome to MPC media. మన దేశంలో ఈ పేరు తెలియని వ్యక్తి అంటే ఎవరు లేరు. Jio అంబానీ లేదా Reliance Ambani, Nayara petrol bunks. So వీటికి ఎన్ని పేర్లు వద్దులే, వీటిని ఇన్ని పేర్లు పెట్టి పిలిచి ఆల్రెడీ ప్రపంచంలో హైలైట్ అయిపోయాడు. మళ్ళీ మనం పొగట్టడం అవసరం లేదు. ఇలాంటి ఏదైనా పొగిడినా కూడా మన టైం వేస్ట్. Jio అంబానీ గాడు వాళ్ళ సొంత కొడుకు మ్యారేజ్కి మన దేశంలో ఉన్న పేద ప్రజల దగ్గర కొన్ని లక్షల కోట్లు వసూలు చేస్తున్నాడు. ఆల్రెడీ వసూలు చేశాడు, ఇంకా వసూలు చేస్తున్నాడు. సో వీడిని ఎవరు అరికట్టలేకపోతున్నారు. మరి ఎందుకు అరికట్టలేకపోతున్నారు అనేది నాకైతే అర్థం కావట్లే. అరికట్టే టాలెంట్ మన వాళ్ళ చేతుల్లో ఉంది, అయినా వాడు అంత ఎదవ పనులు చేస్తున్నా కూడా మన వాళ్ళు ఎందుకు వాడిని హైలైట్ చేస్తున్నారు అనేది అర్థం కావట్లే. సో మీరు చూసుకుంటే ఈరోజు వాడు కొడుకు పెళ్ళికి ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నాడు. నిజంగా మీరు అందరూ గుండెల మీద చేసుకుని ఆలోచించండి. నేను అబద్ధం చెప్పట్లా. నేను ఒక Jio సిమ్ వాడాను కాబట్టి చెప్తున్నా. ఈ దరిద్రుడి సిమ్ము ఈరోజు నేను వాడదలుచుకోలే. ఆల్రెడీ మీకు మొన్న చెప్పా, ఈ వరస్ట్ గాడి సిమ్ము ఈ పేరు మీద నేను వాడదలుచుకోలే. నేనైతే ఆల్రెడీ బిఎస్ఎన్ఎల్లో పోర్టు పెట్టుకున్న, పోర్టుకి వెళ్ళిపోయా, బిఎస్ఎన్ఎల్లో ఉంటున్నా ప్రజెంట్. ఆ వరస్ట్ గాడి జియోలోకి నేను రాను రాను కూడా ఇంకా. సో గతంలో మీరు చూసుకుంటే రీసెంట్గా లాస్ట్ మంత్ 28 days Jio recharge 239 ఉండింది. 1.5 GB internet ఇచ్చాడు. ఇప్పుడు ఎంత ఇస్తున్నాడు? 239, 1.5 GB net. అప్పటికి ఇప్పటికి ఎంత పెంచాడు ఒకసారి చూడండి మీరు. వీడంత ఎదవ, వీడంత వరస్ట్గాడు మన దేశంలో ఎవడంటే ఒక Jio అంబానీ గాడే ఉన్నాడు. ఒక Jio అంబానీ గాడు. వీడి కొడుకు పెళ్ళికి విదేశాల నుంచి స్పెషల్గా వస్తున్నారు వాళ్ళు. ఒక పెళ్ళికి ఎవడని చెప్తే వాడు వస్తాడుగా, వాడికి వీడు రావడానికి పోవడానికి స్పెషల్గా ఫ్లైట్లు అరేంజ్ చేశాడు. స్పెషల్ ఫ్లైట్లు, చాలా రకాల ఐటమ్స్ తోటి వాళ్ళ స్పెషల్గా ఫుడ్ అరేంజ్ చేయడం, విదేశాల నుంచి ఫారిన్ ఐటమ్స్ అవన్నీ. వాడు కనీసం వాడు కొడుకు పెళ్ళికి వేరే వాళ్ళని పిలవడానికి ఆ మనం ఇచ్చే ఇన్వైట్ కార్డు ఉంటుంది కదా, మ్యారేజ్ కార్డు, అదే కొన్ని లక్షల్లో ఉంది. సో Jio అంబానీ గాడు వాడు అసలు మనిషా లేదా పందే నాకైతే అర్థం కాల.
సో వాడి దగ్గర కొన్ని లక్షల వేల కోట్లు ఉండొచ్చు, నన్ను ఏమన్నా <laughs> ఎన్కౌంటర్ చేయించు, లేదంటే లేపేయించు. ఎందుకంటే వాడి కాడ ఇప్పుడు ప్రజెంట్ అంత డబ్బు ఉంది కాబట్టి వాడు ఏదైనా తలుసుకుంటే అయిపోద్ది. సో నేను కూడా చెప్తున్నా, అలాంటి వాటికి భయపడి మనం ఇంట్లో ఒక పిల్లాల కుక్కాల నక్కాల దాంకుంటే ఆ బతుకు బతకడం అనవసరం. సో ఈ వీడియో Jio సిమ్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళు ఒక పాజిటివ్గా తీసుకోండి. వాళ్ళు జియోనే కాదు, ఎయిర్టెల్ కూడా అంతే. Jio వాడు ఈరోజు స్టార్ట్ చేశాడు, ఎయిర్టెల్ తర్వాత రోజు స్టార్ట్ చేశాడు. మూడో రోజు బిఎస్ఎన్ఎల్లో టాటా రత్న అతను కొంచెం ఆఫర్ పెట్టడం వల్ల కొన్ని లక్షల మంది మళ్ళీ బిఎస్ఎన్ఎల్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. నేను వెళ్ళాను, నా తర్వాత ఇంకా కొంతమంది వెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ మీరు అందరూ చూసారు, కొన్ని లక్షల మంది బిఎస్ఎన్ఎల్లోకి వస్తున్నారు. సో ఈ Jio అంబానీ గాడు వాడి ఇష్టం వచ్చినట్టు పెట్రోల్ రేటు పెంచుకోవడం, ఓన్ కూడా పెట్రోల్ బంకులు మన తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో ఏర్పాటు చేయడం, అలాగే ఇప్పుడు రీఛార్జీలు పెంచుకోవడం, మరి ఇంత వరస్ట్ అయిన పనులు చేస్తున్నప్పుడు కేంద్రం ఏం చేస్తుంది? మరి కేంద్రం స్పందించాలి కదా. అరే బాబు, పేద ప్రజల కాంచి 25% నువ్వు రీఛార్జీల మీద డబ్బులు వసూలు చేస్తున్నావు, అసలు అది నీకు ఎంతవరకు న్యాయం అని మనోళ్ళు ఖండించాలి కదా. ప్రధానమంత్రి గారు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారో నాకైతే అర్థం కావట్లే. సో నేను చెప్పేది ఫేక్ కాదండి, రియల్. మీరు Jio సిమ్ వాడుతున్నారుగా, ఈ మంత్ మీరు ఎంత రీఛార్జ్ చేసుకున్నారు? 239ని 299, అప్పుడు ఎంత పడింది చూసుకోండి మీరు. నేను చెప్పేది అబద్ధం అయితే 59 రూపాయలు మీకు ఎక్స్ట్రా పడుతుంది. 59 రూపాయలు మీకు ఎక్స్ట్రా పడిపోతుంది. వాడు ఎంత 25% పెంచాడు, వాడి ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా పెంచి పండుకున్నాడు. ఈరోజు వాళ్ళ కొడుకు పెళ్ళికి సిగ్గు లేకుండా కొంచెమైనా మానవత్వం అనేది ఉండాలి కదా. ఇతర దేశాల నుంచి పెళ్ళికి రావడం, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సెలబ్రిటీలు పోవడం, సీఎంలు పోయి ఆ పెళ్ళికి అటెండ్ కావడం, ఒక్కడన్నా ఖండించాడా? ఎవడన్నా ఖండించాడా? అరే బాబు, తెలుగు రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో పేద ప్రజలు ఎక్కువ ఉన్నారు, నీ ఇష్టం వచ్చినట్టు రీఛార్జ్లు 25% పెంచుకుంటా పోతున్నావు. నీ కొడుకు పెళ్ళికి నీ సొంత డబ్బులతో చేసుకో, లేదంటే మానుకో. అంతేగాని పేద ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసి నువ్వు పెళ్లి చేసుకోవడం ఏందని చెప్పి ఎవడన్నా ఒక్కడన్నా విమర్శించాడా? విమర్శించలా. సో నాకు తెలిసి వాళ్ళందరికీ అసలు మన దేశంలో జరిగే అక్రమాలు, అరాచకాలు, అవినీతులు వాళ్ళకి కనిపిస్తుందా లేదా నాకైతే అర్థం కావట్లే. వాళ్ళకి ఒకవేళ కనిపించట్లేదంటే అసలు వాళ్ళు ప్రధాని సీట్లో ఉన్నారా, సీఎం హోదాలో ఉన్నారా అనేది నాకు ఆశ్చర్యంగా ఉంది. సో ఇది ఎట్టుందంటే ఈ కాన్సెప్ట్ ఇప్పుడు చూస్తుంటే సొమ్ము ఒకటిది, సోకు ఇంకొకటిది. మన సొమ్ముతోటి వాడు విచ్చలవిడిగా ఒక లగ్జరీ లైఫ్ వాళ్ళ కుటుంబ సభ్యులు అనుభవిస్తున్నారు. సో Jio సిమ్ వాడే ప్రతి ఒక్కరు చెప్తున్నా, జియోనే కాదు ఎయిర్టెల్ సిమ్ వాడే వాళ్ళకి కూడా ఇలాంటి వరస్ట్ గాళ్ళు, ఇలాంటి చెత్త సిమ్ములు వాడే కన్నా మీరు మీ స్వతంత్రంగా స్వేచ్ఛగా బయటకు వచ్చేసి బిఎస్ఎన్ఎల్ని తీసుకోండి, బిఎస్ఎన్ఎల్ వాడండి. ఇప్పుడున్న టైంలో బిఎస్ఎన్ఎల్ మంచి ఆపర్చునిటీ. సో మనకు నెట్ కావాలి, వద్దనట్ల ప్రతి ఒక్కరు ఇంటర్నెట్ యూజ్ చేస్తారు కాబట్టి నెట్ కావాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో కుక్క కాటుకి చెప్పు దెబ్బ అంటే వీడికి మనందరం బుద్ధి చెప్పాల్సిన టైం వచ్చింది. సో మనందరం బుద్ధి చెప్పాలంటే ఈ Jio సిమ్ నుంచి బిఎస్ఎన్ఎల్కి మారాలి. అప్పుడే ఈ Jio అంబానీ గాడికి, ఈ పందిగాడికి కొంచెమన్నా సిగ్గని వచ్చింది. అరే పేద ప్రజలకు డబ్బు వసూలు చేసుకుని మా కొడుకు, నేను, మా పిల్లలు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఎంజాయ్ చేస్తున్నాం, సో అది కరెక్ట్ కాదురా అని చెప్పి అప్పుడన్నా వాడికి బుద్ధి వచ్చింది. సో నేనైతే తప్పుగా మాట్లాడట్లా. ఎవరైతే Jio సిమ్ వాడుతున్నారో వాళ్ళందరూ అర్థం చేసుకొని ఇలాంటి ఎదవలకి బుద్ధి చెప్పాలనుకుంటున్నా. ఇతర దేశాల నుంచి ఒక స్పెషల్ ఫ్లైట్ రావడం పోవడం ఒక గంటకి ఎంత ఇది మీ అందరికి తెలుసు. అసలు మన జరిగిన ఎన్నికల్లో ప్రతిపక్షంలో ఉన్న జగన్ గారైనా, బాబు గారైనా, పక్క రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి గారైనా, కేసీఆర్ గారైనా, వాళ్ళు ప్రతి నియోజకవర్గంలో కొన్ని జిల్లాల్లో స్పెషల్ హెలికాప్టర్లు పెట్టుకొని ఎలక్షన్ ప్రచారాలు చేశారు. ఒక హెలికాప్టర్కి గంటకి ఎంత అయితే ఒకసారి అడగండి. ఒక హెలికాప్టర్ ప్రయాణం చేయడానికి గంటకి ఎంత ఛార్జీ తీసుకుంటారో మీరు ఒకసారి అడగండి. అదేవిధంగా ఒక స్పెషల్ ఫ్లైట్లు ఇతర దేశాలు రావడానికి పోవడానికి గంటకి ఎంత తీసుకుంటారో అది కూడా మీరు అడగండి. వాడు ఎయిర్పోర్ట్లో పెడతానికి వాడి గంటకి ఎంత ఛార్జ్ వసూలు చేస్తారో అది కూడా చూడండి మీరు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇలాంటి Jio అంబానీ గాడు, సో ఈరోజు నేనైతే ఈయన Jio అంబానీ అన్ను, పంది అంబానీ అంట. పంది అంబానీ గాడికి మన దేశంలో ఉన్న ప్రజలందరూ ఒకటయ్యి వీడికి బుద్ధి చెప్పాలి. బుద్ధి చెప్పినప్పుడు ఇలాంటి నీచమైన కుక్కకి సిగ్గు వచ్చింది. సో నేనైతే ఈ వీడియోలో ఏమైనా తప్పు మాట్లాడితే నన్ను క్షమించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే మట్టుకు ఒక లైక్ చేయండి. నేనైతే చెప్పేది ఇది, నెగిటివ్గా తీసుకోవద్దు. Jio సిమ్ ఎవడైతే వాడుతున్నాడో వాడు నిజాయితీగా Jio సిమ్ కానీ వాడితే ఈ వీడియో వాడికి అంకితం అవుతుంది. సో నేనేమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. Thank you.